స్వస్తి శ్రీ నందననామ సంవత్సర Kumbha rashi ఫలితములు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం మొదటి మూడు పాదాలు పుట్టినవారు Kumbha rashi జాతకులు. ఈ రాశి వారికి నందననామ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఆదాయం ఉంటుంది, దానికి తగిన ఖర్చు ఉంటుంది. గౌరవ ప్రతిష్టలు బాగానే ఉంటాయి. అయితే కొంత తలపెట్టిన పనులు మాత్రం జాప్యం జరుగుతాయి. రాజకీయ రంగంలో ఉండేవారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత అనుకూలము, కానీ శ్రమాధికంగా ఉంటుంది. అలానే తమ పై వారి నుంచి కొంత ఇబ్బందులు ఎదురు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందికి పదవీ గండం కూడా ఉండే అవకాశం ఉంది. వ్యాపార పారిశ్రామిక రంగాల వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నప్పటికీ సానుకూల ఫలితాల కొరకు కొంత నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులకు ఈ సంవత్సరం బాగానే ఉన్నప్పటికీ ఒక పంట మాత్రమే అనుకూలంగా యోగిస్తుంది. ఆర్థిక స్థితి కొంత మెరుగవుతుంది. విద్యార్థులకు సామాన్యంగా యోగించే సంవత్సరం ఇది. విదేశీయానం చేయదలిచిన వారు కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. అక్కడికి వెళ్ళాక కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి అన్నీ చెక్ చేసుకున్నాకే విదేశీయానం గురించి ఆలోచించడం మంచిది. అలాగే నూతన వాహనాలు కానీ గృహాలు కానీ కొనుగోలు చేసేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవడం మంచిది. గురుగోచారం ఈ సంవత్సరం కొంత సానుకూలంగా లేనందున ఇటువంటి వాటి విషయాల్లో కొంత మోసపోవడం కానీ నష్టపోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. స్త్రీలకు ఈ సంవత్సరం బాగున్నప్పటికీ ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. కొంత వివాదాల్లో కానీ కుటుంబ కలహాల్లో కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం సానుకూలమే. కొంత ప్రయత్నపూర్వకంగా అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఇది నందనామ సంవత్సర Kumbha rashi ఫలాలు.